హలో అండి, నమస్కారం. ఇక మనకు శ్రావణ మాసం అయితే మొదలైపోయింది కదా. వరమహాలక్ష్మి అమ్మవారి పండగ కూడా వచ్చేస్తుంది. ఈ వరమహాలక్ష్మి పండగకు మనము తప్పకుండా ఈ వస్తువుల్ని తెచ్చి అమ్మవారి ముందు పెట్టి పూజ చేసి మనము లాకర్లో గనక పెట్టుకున్నట్లయితే మనకు సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదండి. నేను పోయిన సంవత్సరం ఇలా చేశాను, నాకైతే చాలా బాగా వర్క్ అయ్యింది. అందుకని నేను మీకు కూడా చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను ఇక్కడ ఐదు రూపాయల కాయిన్స్ అండి, ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ లేదంటే ఒక్క రూపీ కాయిన్స్ కానీ ఏదైనా పర్వాలేదు. ముప్పై మూడు కాయిన్స్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ఐదు రూపాయల కాయిన్లు అయితే తీసుకున్నానండి. ఇలా ఒక ముప్పై మూడు కాయిన్స్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. వీటిని రెడీ చేసి మనము పెట్టేసుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగేసి మనము ఒకసారి పసుపు నీటితో కడిగి అమ్మవారి ముందు పెట్టాలి. అమ్మవారి ముందు పెట్టి మనము పూజ చేసుకోవాలండి. వీటికి వీటిని మనము వేరే ఇంకా దేనికి వాడకూడదు. వీటిని ఇలా పూజ చేసేసి మనము లాకర్లో పెట్టేసుకోవాలి. ఇలా లాకర్లో పెట్టేసుకున్నట్లయితే మనకు సిరి సంపదకు ఎటువంటి లోటు ఉండదు.
ఈ
కాయిన్స్ని మనము దీపావళి పండగప్పుడు లక్ష్మీ అమ్మవారు ముందు పెట్టి పూజ చేసుకోవాలి మళ్ళీ, అంతేగాని మధ్యలో ఎప్పుడు కూడా దీన్ని యూజ్ చేసుకోకూడదండి. అలాగే మనము దీన్ని లాకర్లోనే పెట్టేసేయాలి. మనము క్యాష్ బాక్స్ ఉంటుంది కదండి మనకు, అందులోనైతే వీటిల్ని పెట్టుకోవాలి. అలాగే ఈ మూటలో ఏముందో కూడా చెప్తానండి. నేనైతే పోయిన సంవత్సరం ఇలా చేసుకున్నాను, నాకు చాలా బాగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వచ్చింది. అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నానండి. వీటిల్ని పక్కన పెట్టేసుకోండి. వీటిని ఇప్పుడే రెడీ చేసి పెట్టేసుకోండి. ఇంకా మనకు రెండు వారాల టైం ఉంది కాబట్టి ఇప్పటి నుంచి రెడీ చేసుకోండి.
అలాగే
ముఖ్యంగా ఈ వస్తువులు తెచ్చుకోండి. ఇవి అన్ని పూజా సామాగ్రి అంగుల్లో మనకి దొరుకుతాయండి. నేనైతే ఈ గంటలు ఏమేమి పెట్టుకున్నానో కూడా చూపిస్తాను. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. అన్నీ కూడా నేను ఇక్కడ చూపిస్తానండి. ఒక్కొక్కటే ఇక్కడ పెట్టి నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా ఒక బుక్లో రాసుకొని తప్పకుండా తెచ్చుకోండి. ముందుగా ఇక్కడ ఐదు లేక ఆరు లక్ష్మీ గవ్వలు తీసుకోవాలండి. ఐదు లేదంటే ఆరు ఎన్నైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఐదు లక్ష్మీ గవ్వలు అయితే తీసుకున్నాను. తరువాత మనము ఒక్కలు తీసుకోవాలండి. ఒక ఐదు ఒక్కలు తీసుకున్నాను. మీరు ఆరు తీసుకుంటే అన్నీ కూడా ఆరే తీసుకోవాలి, ఐదు తీసుకుంటే అన్నీ కూడా ఐదే తీసుకోవాలి. తర్వాత తామర గింజలు తీసుకున్నానండి. తర్వాత ఇందులోకి మనము గోమతి చక్రాలు, గోమతి చక్రాలు కూడా ఒక ఐదు తీసుకున్నాను. తర్వాత మనము ఒక ఐదు ఒక్క రూపీ కాయిన్స్ అండి, ఒక రూపాయి కాయిన్లు ఒక ఐదు తీసుకున్నాను నేను ఇక్కడ. ఇవన్నీ అయిన తర్వాత మనము అమ్మవారికి పూజ చేసుకొని ఉంటాం కదా, అక్షంతలు వేసి ఉంటాం కదా అమ్మవారి ముందు, ఆ అక్షంతలు కూడా కొద్దిగా తీసుకోవాలి. ఆ అక్షంతలు కూడా తీసుకున్న తర్వాత కర్పూరం బిళ్ళలండి, ఇవి మంచి స్మెల్ రావడానికి కోసం అనేసి కర్పూరం బిళ్ళలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవన్నీ కూడాను ఒక ఒక తెలుపు రంగు క్లాత్ కానీ లేదంటే ఒక ఎరుపు రంగు క్లాత్ కానీ తీసుకోవాలండి. కొత్తది తీసుకోవాలి. చూడండి, నేనైతే ఇది ఇంతకు ముందు యూజ్ చేసినదండి, ఇందులోనే పెట్టుకున్నాను నేను. దీన్నే వాష్ చేసి యూజ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ సారి పెట్టినప్పుడు మాత్రం మనము కొత్తదే తీసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ కావాల్సింటే దీన్నే మనము వాటర్తో వాష్ చేసి యూస్ చేసుకోవచ్చు. తీసేసుకొని దీంట్లోకి మనము ఇవన్నీ కూడా వేసుకోవాలండి. ముందు రోజు అమ్మవారు పూజలో పెట్టేసుకోవాలి. ఇవన్నీ పూజలో పెట్టి మనం బాగా పూజ చేసుకొని రోజంతా అమ్మవారి ముందు ఇలా వదిలేయాలండి. తర్వాత మనం ఇందాక తీసుకున్న క్లాత్లోకి ఒక్కొక్కటిగా ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అమ్మకి బాగా ప్రేయర్ చేసుకోండి. మీరు ప్రార్థన చేసుకొని అమ్మ మా ఇంట్లో ఎటువంటి డబ్బు సమస్య లేకుండా చూసుకో తల్లి అని ప్రేయర్ చేసుకొని ఇవన్నీ కూడాను మనము క్లాత్లో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసేసి కర్పూరాలు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా వేసేసి ముడి వేసేసుకోవాలి. ముడి వేసేసి దీన్ని గనక మనము మనము డబ్బులు దాచుకునే బీరువాలో పెట్టుకున్నట్లయితే మనకు ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు ఉండదండి. మనకు కావాల్సినది ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇవ్వమ్మ తల్లి అని అమ్మవారి దగ్గర ప్రేయర్ చేసుకుంటూ ఇలా ముడి వేసుకోవాలి. ప్రార్థన చేసుకుంటూ ఇలా ముడి వేసేసి దీన్ని మనము క్యాష్ బాక్స్లో పెట్టేసుకోవాలండి. దీన్ని ఒకసారి చేసి చూడండి, మార్పు అయితే మీరే గమనిస్తారు. ఈ మూటనైతే మనము ప్రతి నెల వచ్చే అమావాస్య పౌర్ణమి రోజు తీసి మనము క్యాష్ బాక్స్లో నుంచి తీసి అమ్మవారు ముందు పెట్టి ధూపం చూపించాలి. ధూపం చూపించి దీన్ని మనము అలాగే క్యాష్ బాక్స్లో పెట్టేసేయాలి. ఈ కాయిన్స్ అయితే మనం కదిలించ అక్కర్లేదండి. వీటిల్ని అలాగే క్యాష్ బాక్స్లో పెట్టేసుకోండి. ఇలా చేసే చేసి చూడండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ మూటని మనము పూజ చేస్తూ ఉండాలండి అప్పుడప్పుడు. చూశారు కదండి ఏమేమి తీసుకోవాలి అనేసి. ఇక మనకు రెండు వారాల టైం ఉంది కాబట్టి అన్నీ ఒకటికొకటిగా అన్నీ తెచ్చి పెట్టుకోండి. పెట్టి మనము పండగకి ముందుగానే అన్నీ సిద్ధం చేసుకొని అమ్మవారి ముందు ఇలా పెట్టి పూజ చేసుకోండి. అందరికీ మంచి జరగాలి అని కోరుకుంటున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching.